నమస్కారం. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. వైశాఖ మాసంలో వచ్చే శుక్రవారం తులసి పూజను నిర్వహించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహము, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. తులసి వేరుతో కానీ తులసి కాండంతో కానీ పూసలు తయారు చేసి ఆ తులసి మాలికను ధారణ చేసిన లేదా తులసి మాలికతో ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపించిన లక్ష్మీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మంత్రశాస్త్రపరంగా తులసి మాలికతో ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వైశాఖ మాసంలో జపం చేసినట్లయితే లక్ష్మీనారాయణుల అనుగ్రహానికి పాత్రులై ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. ఇది మంత్రం. అయితే ఈ మంత్రంలో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా గురువు దగ్గర ఈ మంత్రాన్ని స్వీకరించాలి. లేదా ఒక రావి ఆకు మీద పడని పెన్నుతో ఈ మంత్రాన్ని వ్రాసి లక్ష్మీనారాయణుల చిత్రపటం దగ్గర కానీ ఈశ్వరుడి చిత్రపటం దగ్గర కానీ ఇరవై నాలుగు గంటల సేపు ఆ రావి ఆకును ఉంచి ఆ తర్వాత రావి ఆకును పారే నీళ్లల్లో విడిచిపెట్టడం లేదా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయటం చేసి లక్ష్మీనారాయణులు లేదా పరమేశ్వరుడే ఈ మంత్రాన్ని ఇచ్చినట్లుగా భావించి మంత్రజపం చేసుకోవచ్చు. ఏ గృహంలో అయితే యజమాని తులసి మాలికతో ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని వైశాఖ మాసంలో జపిస్తూ ఉంటాడో ఆ ఇంట ధనధాన్యాలకు లోటుండదు, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఈ మంత్రజపం చేయటంతో పాటుగా వైశాఖ మాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా తులసి కోట దగ్గర మహిళామణులు ప్రత్యేకమైన పూజను నిర్వహించాలి. ఆ పూజ ఎలా చేయాలంటే ముందుగా తులసి కోట దగ్గర బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలు ఉన్నటువంటి పద్మం ముగ్గు వేయాలి. అలాగే శంఖం ముగ్గు, చక్రం ముగ్గు తులసి కోట దగ్గర వేయాలి. ఇలా ముగ్గులు వేసిన తర్వాత తులసి కోట దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత గులాబీ పూలు, తెల్లటి పుష్పాలు తులసి కోటలో ఉంచి తులసి కోటకి కర్పూర హారతి ఇచ్చి అక్కడ అరటి పండు ముక్కలు, దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. మహిళామణులు ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని వైశాఖ మాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా తులసి కోట దగ్గర పాటించినట్లయితే కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు సమసిపోతాయి. ఆర్థికంగా కుటుంబ సభ్యులందరికీ మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది.
మంత్రశాస్త్రపరంగా అష్టబిల్వాలలో తులసికి ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఇంటి ఆవరణలో తులసిని పెంచేటప్పుడు లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఈ రెండూ కూడా ఒకే కుండీలో ఉంచి మనం పెంచుకున్నట్లయితే లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కృతయుగంలో లక్ష్మీ తులసిగా, త్రేతాయుగంలో రామ తులసిగా, ద్వాపరయుగంలో కృష్ణ తులసిగా తులసిమాత ఆవిర్భవించిందని మనకు పురాణాలలో చెప్పడం జరిగింది. లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఈ విధంగా లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండింటినీ కుండీలో ఏర్పాటు చేసుకొని దాని చుట్టూ ప్రతిరోజు ప్రదక్షిణలు చేసినట్లయితే విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ మాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా తులసి మాలికను ధారణ చేసి లేదా తులసి మాలికతో జపం చేస్తూ ఏ శక్తివంతమైన మంత్రాన్ని చదువుకుంటే కుటుంబంలో సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. ఈ మంత్రాన్ని తులసి మాలికతో జపించండి. లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.